Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో చోలకాయ పచ్చికారాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. కొంతమంది వీటిని మట్టికాయలు అని కూడా అంటారు. మరి చోలకాయ కర్రీని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి పచ్చికారం వేసి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. మరి ఈ పచ్చికారం చోలకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చోలకాయ పచ్చికారాన్ని ప్రిపేర్ చేయడానికి నేను ఇలా చోలకాయలను తీసుకొని చోలకాయలను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మరి చోలకాయ పచ్చికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పచ్చికారాన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని 4-5 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న చోలకాయలను వేసుకోండి. మనం కట్ చేసుకొని పెట్టుకున్న చోలకాయలన్నిటినీ కూడా ఇలా మిక్సింగ్ జార్లో వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. చోలకాయలను పచ్చిమిర్చిని ఫైన్గా మిక్సీ పట్టకుండా ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. పచ్చిమిర్చిని చోలకాయను ఈ విధంగా కచ్చా పచ్చాగా ఉండేలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత చోలకాయ పచ్చికారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. పచ్చికారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసమని ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. మనం వేసుకున్న ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. నేను అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలను మిక్సీ పట్టి వేసుకున్నాను. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోండి. టమాటా ముక్కలను ఇలా ఆయిల్లో వేసుకొని మనం మెత్తగా మగ్గేంత వరకు టమాటాలను ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మనకు ఇలా మెత్తగా మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి చౌలకాయ పేస్ట్ను వేసుకోండి. ఇలా మనం మిక్సీ పట్టుకున్న చోలకాయ పచ్చికారాన్ని మొత్తాన్ని కూడా ఇలా బాండీలో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. చోలకాయ పచ్చిమిర్చి రెండు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూనే ఉండండి. మనం వేసుకున్న చోలకాయ పచ్చిమిర్చి అడుగు అంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని చోలకాయను బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోండి. ఇలా లావు ఉప్పును వేసుకొని మరొకసారి చోలకాయను కలుపుకోండి. ఇలా చోలకాయను పచ్చిమిర్చిని ఆయిల్లో వేసి బాగా వేయించుకున్న తర్వాత చోలకాయ కర్రీకి కొద్దిగా ఒక గ్లాస్ అంతా వాటర్ను వేసుకోండి. చోలకాయ కర్రీకి ఇలా ఒక గ్లాస్ వాటర్ను వేసుకొని దగ్గరగా మగ్గేంత వరకు ఉడికించండి.
చోలకాయ పచ్చికారాన్ని ఇలా ఒక గ్లాసు వాటర్ వేసి ఉడికించుకున్న తర్వాత మనకు ఇలా వాటర్ దగ్గర పడుతుంది. మరి ఇలా వాటర్ దగ్గర పడ్డాక మరొకసారి కలుపుకొని ఇందులోకి ఒక స్పూన్ కొబ్బరి ఎల్లిపాయలను మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకోండి. ఇలా కొబ్బరి మిక్సీ పట్టుకున్న పొడిని వేస్తే పచ్చికారం చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసమని ఒక స్పూన్ కొబ్బరి పొడిని వేసుకున్నాము. అలాగే కర్రీ మనకు ఇలా దగ్గర పడ్డాక ఒక స్పూన్ గరం మసాలాను వేసుకొని కలుపుకోండి. చౌలకాయ పచ్చికారంలో ఉన్న వాటర్ మొత్తం పోయి ఇలా దగ్గర పడ్డాక మరొకసారి చౌలకాయ పచ్చికారాన్ని కలుపుకొని లాస్ట్గా కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకోండి. ఇలా చౌలకాయ పచ్చికారం మనకి ఇలా వాటర్ మొత్తం పోయి దగ్గర పడ్డాక లాస్ట్గా కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకుని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా చౌలకాయ పచ్చికారం మనకు రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన చౌలకాయ పచ్చికారం ఎలా ఉందో. మరి మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఈ చౌలకాయ పచ్చికారాన్ని రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా ఏ కాంబినేషన్తో అయినా తీసుకోండి, చాలా బాగుంటుంది. నేను ప్రిపేర్ చేసిన చోలకాయ పచ్చికారాన్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.